హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు ఒక కొత్త లొకేషన్లోకి వచ్చాము. చూడండి లొకేషన్ ఎంత అద్భుతంగా ఉందో. ఈ లొకేషన్లో మొదటి వీడియో నాదే. సూపర్గా ఉంది లొకేషన్ అయితే. మొదటిసారిగా నా వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అట్లాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మంచి లొకేషన్, సూపర్గా ఉంది లొకేషన్ అయితే. ఈ లొకేషన్లోకి వచ్చాను. ఓకేనా? చాలా అద్భుతంగా ఉంది ఈ లొకేషన్ అయితే మాత్రం. ఏదో ఒక స్టోన్ దొరికింది. స్టోన్ ఫ్రెండ్స్, సూపర్ ఉంది స్టోన్, వైట్ స్టోన్, చాలా అద్భుతంగా ఉంది స్టోన్ అయితే. ఇలాంటి స్టోన్స్ దొరికే కాడ తప్పకుండా డైమండ్ దొరుకుతుంది. స్టోన్స్ చూడండి, స్కిన్ చాలా బాగుంది. లోపల ఏదో మెరుపుడు కనిపిస్తుంది. శుభ్రంగా క్లీన్ చేస్తే కానీ ఈ స్టోను గురించి తెలియదు. లొకేషన్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది, సూపర్ లొకేషన్. ఇలాంటి లొకేషన్లో హంటింగ్ చేయాలి. ఇది ఒకప్పుడు ఇక్కడ క్వారీ జరిగినట్టుంది చూస్తుంటే. అంత కొండ, ఇదంతా క్వారీ జరిగింది. ఈ ప్రదేశానికి వచ్చాము వాళ్ళ. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ చేయట్లేదు, మా ఛానల్ని సపోర్ట్ చేయట్లేదు. కొంచెం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్టింగ్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా? సో అద్భుతంగా ఉంది లొకేషన్ అయితే. ఇంకో స్టోన్ కనిపించింది, అన్ని ముడిరాళ్ళు. స్టోన్ కూడా బాగుంది. స్టోన్ స్టోన్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ముడి స్టోన్స్ చాలా బాగుంది. శుభ్రంగా క్లీన్ చేయాలి. క్లీన్ చేస్తే కానీ ఇట్లా ఉన్న ఇది తెలియదు.
లొకేషన్ మాత్రం బా ఏం లొకేషన్, మామూలుగా లేదు లొకేషన్, సూపర్గా ఉంది లొకేషన్. ఈ స్టోన్స్ చూడండి ఫ్రెండ్స్, కింబర్ స్టోన్. కింబర్ మనం ఎప్పుడైనా సరే వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్ ఎలా ఉంది, ఆ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి, అసలు ఇలాంటి ప్లేస్లో వజ్రాలు దొరుకుతాయా లేదా అనేది మాత్రం మనం గమనించాలి. ఆ ప్లేస్ కనిపించిందని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ వెతికితే అక్కడ దొరకవు. ఇలాంటి ఇలాంటి ప్రదేశం, ఇలాంటి స్టోన్స్ చూసారా, స్టోను అద్భుతంగా ఉంది. స్టోన్ అయితే మాత్రం కింబర్ కింబర్ స్టోన్. ఇందులో ఆల్రెడీ ఒక చిన్న స్టోన్ ఉంది. ఇది మొత్తం పగలగొట్టి ఆ స్టోన్ని బయటికి తీయాలి. కింబర్ స్టోన్, ఏడో స్టోన్ ఉంది, సూపర్ స్టోన్. ఇలాంటి ఇలాంటి స్టోన్స్, ఇలాంటి కింబర్ ఉన్న కాడ కంపల్సరిగా డైమండ్ దొరుకుతుంది. ఓకేనా? డైమండ్ దొరకడానికి ఇదే ఆనవాళ్ళు. ఈ ఆనవాళ్ళు మనం గుర్తించాలి. అది కింబర్లైట్ స్టోన్ చాలా అద్భుతంగా ఉంది. లోపల చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి. ఇలాంటి ఇలాంటి గుర్తించి మనం అలాంటి ప్లేసుల్లో మనం డైమండ్ వేట అనేది కొనసాగించాలి. ఓకేనా? తప్ప గుర్తుంచుకోండి. ఇలాంటి స్టోన్స్ మా నాన్న వాళ్ళు, మెయిన్ మా నాన్న వాళ్ళు వజ్రాల ఆటకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే ఆనవాళ్ళు అసలు ఇక్కడ ఏం స్టోన్స్ దొరుకుతున్నాయి ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవాలి. ఓకేనా? తర్వాత మనం వేట కొనసాగించాలి. ప్లేస్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. నాకు తెలిసి ఇక్కడ మంచి మంచి స్టోన్స్ దొరికే అవకాశం ఉంది. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అట్లాగే నేను వెళ్ళే ప్రతి ఒక్క లొకేషన్ కూడా మీకు చెప్తాను, మీరు కూడా వెళ్ళి మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. ఓకేనా? తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?